Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, fifteen students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, P N T Colony, Madanapalle. Phones nine one six zero four three seven one five two and seven four one six one four three three seven three.
MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించిన అర్చకులు. నేటి సాయంత్రం హంస వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్న శ్రీనివాసుడు. Madanapalle నుండి ఊటీకి ఏర్పాటు చేసిన ప్రత్యేక సర్వీసుకు విశేష స్పందన లభించింది. R T C one depot manager Venkataramana Reddy వచ్చే నెల ఇరవై ఆరున మళ్లీ ఊటీకి ప్రత్యేక సర్వీసు నడపడం జరుగుతుందని వెల్లడి. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ తెలిపారు. నేడు Madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు ఐదవ రోజున స్వామివారు హంసవాహనంపై పట్టణ పురవీధుల్లో ఊరేగారు. ఈ ఉత్సవాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు కలియుగ దైవం ఒక్కో వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. మంగళవారం సాయంత్రం కళాకారులచే కూచిపూడి నృత్య ప్రదర్శన ఉంటుందని అర్చకులు తెలిపారు.
సుసమే సుతే విశ్వదస్సు మరేష్మిహం బభావాజస్య సంఘతే. ఓం ఆప్యాయస్సు సమే సుతే విశ్వదస్సు మరేష్మిహం బభావాజస్య సంగతే. ఓం ఆప్యక్షరంతి సింధువః మార్జీర్ణ సంతోషదీః మధుపర్కో మధుపర్కో మధువర్కః. ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధువః మార్జీర్ణ సంతోషదీః మధుపర్కో మధుపర్కో మధువర్కః. శ్రీమః శ్రీదేవురే మహాలక్ష్మీ ప్రణాయోభం సీతార్షదు. ఓం దరిక్రావర్ణో అకార్షం జిష్ణోరసస్య వాదనః సురవినోం కాకరదు యోగం సితార్షదు. ఓం దధిక్రావరణో అకార్షం జిష్ణోరస్తస్య వాజనః సురభినో ముఖాగరదు ప్రణాయోగం సితార్షదు. ఓం దధిక్రావరణో అకార్షం జిష్ణోరస్తస్య వాజనః సురభినో ముఖాగరదు ప్రణాయోగం సితార్షదు. ఓం దధిక్రావరణో అకార్షం జిష్ణోరస్తస్య వాజనః సురభినో ముఖాగరదు ప్రణాయోగం సిధా నిత్యపుష్టాంగ్రేషణీం ఈశ్వరీకం సర్వభూతానాం స్వామివోపక్రయేశ్వయం. ఓం గంధద్వారాంధురాదర్శాం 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 నిత్యపుష్టాంగ్రేషణీం ఈశ్వరీకం సర్వభూతానాం స్వామివోపక్రయేశ్వయం.
కాదు, మేము బాగున్నాం. ఏమే
మీకన్నా ఏలికే కదా పోయిందా?
మేము చెప్పలేదు సార్ అట్లా.
అంతే కదా సార్.
వాళ్ళకి ఆయనకి ఏం లే మామూలే ఓం శ్రియకాంతాయ కళ్యాణదయేనదయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయందు వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ఇరవై తారీఖు ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, నిత్యారాధన, ఉత్సవ విగ్రహాలకి పంచామృతాభిషేకము, కలశారాధన, హోమము, బలిహరణము, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగములు జరిగినాయి. అదేవిధంగా సాయంకాలం హంసవాహనము, శేషువాహనము, స్వామివారి ఊరేగింపు ఈరోజు సాయంకాలం జరుగుతాయి. అదేవిధంగా రేపు సాయంకాలం ఆరు గంటలకి స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా భరతనాట్యం ప్రోగ్రాం ఆరు గంటలకి ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవ కృపలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ.
madanapalle నుండి ఊటీకి వేసవి సెలవులను పురస్కరించుకుని స్పెషల్ బస్సును ఏర్పాటు చేయడం జరిగిందని R T C one depot manager Venkataramana Reddy తెలిపారు. నేడు madanapalle ఆర్టీసీ వన్ డిపో నందు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ madanapalle నుండి ఊటీతో పాటు అటవీ ప్రాంతాల మీదుగా మైసూరుకు చేరుకుని అక్కడ వివిధ పర్యాటక ప్రాంతాలు తిరిగి madanapalle కి చేరుకునే విధంగా ప్రత్యేక బస్సు నడుపుతున్నామన్నారు. నేటి రాత్రి ఎనిమిది గంటలకు madanapalle ఆర్టీసీ బస్టాండ్ నుండి బయలుదేరుతుందని తెలిపారు. అదేవిధంగా జూన్ ఇరవై ఆరవ తేదీన మళ్లీ ఊటీకి ప్రత్యేక సర్వీస్ నడపడం జరుగుతుందన్నారు.
ఊటీ.
Okay sir.
అందరికీ నమస్కారం. madanapalle వన్ డిపో నుండి ప్రతి వారం ప్రతి సోమవారము మల్లయ్యకొండకు, తమ్మలపల్లి మల్లయ్యకొండకు మూడు బస్సులు మేము రెగ్యులర్గా ఆపరేట్ చేస్తున్నాం. Morning five o'clock first bus, తర్వాత సిక్స్ థర్టీకి సెకండ్ బస్సు, సెవెన్ ఓ క్లాక్కు మూడో బస్సు మల్లయ్యకొండకు వెళ్తాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. అలాగే తమ్మలపల్లి నుండి రాగిమాన్ సర్కిల్ నుండి తమ్మలపల్లి కొండపైకి మల్లయ్యకొండకు ఈవినింగ్ వరకు బస్సులు తిరిగి ఈవినింగ్ అక్కడ నుండి బయలుదేరి madanapalle కి రావడం జరుగుతుంది. అలాగే అరుణాచలం ప్రతి పౌర్ణమికి అరుణాచలంకు madanapalle వన్ డిపో నుండి అల్ట్రా డిలక్స్ బస్సులు ఆపరేట్ చేస్తున్నాం. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మనకు మన డిపో madanapalle వన్ డిపోకు రెండు సూపర్ లగ్జరీ బస్సులు, కొత్త బస్సులు రావడం జరిగింది. అవి తొందరలోనే మేము హైదరాబాదుకు ఆపరేట్ చేస్తాం. ఈ అవకాశాన్ని కూడా హైదరాబాద్ వెళ్ళే ప్రయాణికులందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. ఆ రెండు బస్సులు కూడా అశోక్ లేలాండ్ బిఎస్ సిక్స్ బస్సులు, లేటెస్ట్ వెహికల్స్. ప్రతి సీటు దగ్గర కూడా సెల్ ఛార్జర్ ఉంటుంది, ఎల్ఈడి టీవీ ఫెసిలిటీ ఉంటుంది. వెహికల్ కూడా చాలా కంఫర్ట్గా, సస్పెన్షన్ సిస్టమ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. జర్నీ అవర్స్ కూడా బాగా తగ్గించాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే మనకు మన డిపోకు రాబోయే రోజుల్లో మరిన్ని సూపర్ లగ్జరీ బస్సులు, అలాగే బెంగళూరు కూడా మనకు ఎక్స్ప్రెస్ బస్సులు, తర్వాత తిరుపతి రూట్లో కూడా ఎక్స్ప్రెస్ బస్సులు కొత్తవి రాబోతున్నాయి. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే ఊటీకి ఈరోజు రాత్రికి ఒక బస్సు, నైట్కు బస్సు బయలుదేరుతుంది ఊటీకి. ఊటీకి ఈరోజు నైట్ బయలుదేరి రేపు మార్నింగ్ ఊటీ వెళ్తుంది. ఊటీలో రేపు రేపంతా అక్కడే ఉండి, అలాగే రేపు నైట్ కూడా అక్కడే స్టే చేసుకొని ఎల్లుండి ఉదయము అక్కడ నుండి బయలుదేరి మైసూరుకు వెళ్ళి మైసూరులో వన్ డే స్టే చేసి మరుసటి రోజు మనకు డిపోకి రావడం జరుగుతుంది. దీనికి కావాల్సిన టికెట్స్ కావాల్సిన వాళ్ళు మా assistant manager traffic Revathi madam గారిని సంప్రదిస్తే మీకు టికెట్స్ మీ దగ్గరికే పంపించడం జరుగుతుంది. ఆమె phone number seven three eight two eight seven five zero three four, seven three eight two eight seven five zero three four. అలాగే నెక్స్ట్ మంత్ సెవెంత్ కూడా మేము ఊటీకి ఊటీకి ఇంకో బస్సు ప్లాన్ చేసాం. ఇవన్నీ దీనికి నెక్స్ట్ మంత్ వెళ్ళే దానికి కొత్త బస్సు మేము పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. మీ అందరి ప్రోత్సాహంతో, మీ అందరి సహకారంతో, ప్రజలందరి సహకారంతో Madanapalle one depot last month highest earnings రావడం జరిగింది, ఐదు కోట్ల అరవై ఏడు లక్షలు. అలాగే డిపో చరిత్రలో అంత అర్నింగ్స్ ఇంతవరకు రాలేదు. అలాగే పబ్లిక్లో కూడా మంచి ఒపీనియన్, అంటే వెహికల్ కండిషను ఎక్కడ బస్సులు ఫెయిల్ కావు అనేటువంటిది రావడం జరిగింది. దీనికి కారణము మా దగ్గర ఉన్నటువంటి స్టాఫ్, ఎంప్లాయీస్ అందరూ సమిష్టిగా కలిసి పనిచేయడం వల్లే ఈ అవకాశం వచ్చింది. దీంతో మేము మా డిపోని ఇంకా మరిన్ని ప్రయాణికులకు అనుగుణంగా మేము తయారు చేసి ప్రయాణికుల మన్ననలు చూరగొంటామని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.
Madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా నందనడుగు గజవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఇక madanapalle పట్టణానికి చెందిన వాల్మీకి వీధి ప్రజలు గజవాహనంపై ఊరేగుతున్న ఆ వెంకటరమణుడికి అడుగడుగునా హారతులు పట్టి మొక్కులు తీర్చుకున్నారు.
అయినా నువ్వు కదా.
<laughs> బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra I I T standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, C C T V కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back. Gudur పట్టణంలోని కరణాల వీధిలో ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితులు స్వామివారికి విశేష అలంకరణ మరియు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గూడూరు పట్టణంలోని శ్రీ చెన్నకేశవ దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం రాత్రి స్వామివారు శేషవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలతో స్వామివారి ప్రాకార ఉత్సవం ఘనంగా నిర్వహించారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
విజయలక్ష్మీనామ్న్యః వేదవ్యాసనామధేయస్య సురేఖానామ్న్యః ధర్మపత్ని సమేతస్య నామధేయస్య సునలతానామ్న్యః ప్రశాంతనామధేయస్య సవితానామ్న్యః సాయికృష్ణనామ్న్యః శ్రీహర్నామ్న్యః యజమానస్య ఉడిలగోత్రోద్భవస్య విజయశ్రీధర్నామధేయస్య పావనీకేశాయ నమః ఓం గరుడధ్వజాయ నమః ఓం శంఖపాణియ నమః ఓం పరంజ్యోతిషాయ నమః ఓం అచంచలాయ నమః ఓం మహావిష్ణవే.
పట్టుకొనిన మెంచుల శేషుడు పట్టపు వాహనమెత్తన హరి పొగడ మేరు పరిశేషుడు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో వెలసిన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారికి ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ రోహిత్, కార్యనిర్వహణాధికారి రామచంద్రమోహన్ పాల్గొన్నారు. స్వామివారికి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, నృత్య ప్రదర్శన జరిగింది.
కానీ మోక్షం కావాలి కదా, అలాంటి మోక్షదాత్రులు కూడా అమ్మవారే కాబట్టి అలాంటి అమ్మవారి యొక్క వైభవాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై. మనము చేసినటువంటి సమతాన్నిచ్చేటువంటి తల్లి కాబట్టి శుభకర్మ ఫలప్రసూత అని వర్ణించారు. రత్యై నమోస్తు రమణి దర్శనమిస్తూ ఉన్నారు. ప్రక్కనే కూర్చుండబెట్టుకున్నారు. సుముహూర్తం అయింది కదా, మంగళసూత్రధారణ అయింది కదా, తలంబ్రాలు కూడా పూర్తయింది కదా, ఇంకా వారిద్దరి మధ్య ఉండేటువంటి ఖాళీ తక్కువగా కనిపిస్తాను. దగ్గరకు తీసుకున్నాడు స్వామి అమ్మవారిని. ఓ అమ్మా, నీవు మా అందరి మంచిని నీవు స్వీకరించాలి అని చెప్తూ అమ్మా భార్గవి ఆదిలక్ష్మి
శ్రీవత్సగోత్రస్య
కోర్కెలకు మూలమైనటువంటిది అమ్మవారు లక్ష్మీదేవి. అనంత మహాలక్ష్మీదేవి అన్నమాట ఆద్యాది మహాలక్ష్మి అన్నారు కదా. అలాంటి సిగ్గులను కూర్చున్నటువంటి సకల సౌందర్యవతి అయినటువంటి అమ్మ తల్లి క్షీర సముద్ర రాజతనయ దారిద్ర్య విధ్వంసిని ఫుల్లాంభోజ ఫుల్లాంభోరుహలోచని వరదయాంభోరాశిదో సంధాయిని. ఎవరి పట్ల దయార్ద్ర హృదయంతో అమ్మవారి గిరిగండు చూపులు అభివర్షిస్తుందో వారందరూ కూడా ధన్యులవుతారన్న. అందుకనే అమ్మవారిని సిద్ధలక్ష్మీం, మోక్షలక్ష్మీం, గజలక్ష్మీం, సరస్వతీం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉత్సవమూర్తులకు అభిషేకం నిర్వహించిన అర్చకులు. నేటి సాయంత్రం హంసవాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్న శ్రీనివాసుడు. madanapalle నుండి ఊటీకి ఏర్పాటు చేసిన ప్రత్యేక సర్వీసుకు విశేష స్పందన లభించింది. R T C one depot manager Venkataramana Reddy వచ్చే నెల ఇరవై ఆరున మళ్లీ ఊటీకి ప్రత్యేక సర్వీసు నడపడం జరుగుతుందని వెల్లడి. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.